సాయంత్రం 6 గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించిన అప్డేట్స్ని చూస్తున్నాము. విభజన సమస్యల పరిష్కారానికి ఒక రోడ్ మ్యాప్ని ఖరారు చేసే ఛాన్స్ క్లియర్గా కనిపిస్తోంది. సొంత ఎజెండాపై రాజీ పడకుండా ఉమ్మడి ఎజెండాపై కలిసికట్టుగా పోరాడాలని సీఎంల సమావేశంలో Telangana ప్రతిపాదించే అవకాశం కనిపిస్తోంది. విభజన సమస్యల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల మధ్య అధికారులు, మంత్రులతోటి కమిటీల ఏర్పాటుపై నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. రెండు రాష్ట్రాలు కలిసి పనిచేస్తూ ఉమ్మడిగా హక్కుల సాధన కోసం ప్రయత్నించేలా రోడ్డు మ్యాప్ని ఖరారు చేయబోతున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఉమ్మడిగా ప్రయత్నించాలని, ఎగువ రాష్ట్రాలతో నీటి వాటాలపై కలిసి పోరాడాలా ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేయనుంది. పార్టీలకు అతీతంగా రెండు తెలుగు రాష్ట్రాలు పనిచేసేలాగా Telangana ప్రతిపాదన పెట్టబోతోంది. విభజన చట్టంలోని అంశాల వరకు మాత్రమే చర్చలు పరిమితం చేయాలని భావిస్తున్న Telangana విభజన చట్టంలో లేని అంశాలను తీసుకొచ్చి చర్చల్ని జటిలం చేయొద్దని సూచన కూడా కనిపిస్తోంది. Telangana హక్కుల విషయంలో రాజీ పడొద్దని రేవంత్ సర్కారు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. విభజన చట్టంలో లేని అంశాలు ఏపీ ప్రస్తావిస్తే తాము కూడా అలాంటి అంశాలను తెరపైకి తెచ్చేలా ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్లో వాటాను ఏపీ కోరితే ఏపీలో పోర్ట్లు, ఇతర ఆస్తుల్లో వాటాను తెర మీదకు తెచ్చే వ్యూహం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. రెండు రాష్ట్రాల మధ్య జటిలంగా ఉన్న విద్యుత్ అంశము, ఉద్యోగుల బదిలీల అంశానికి తెరపడే ఛాన్స్ కనిపిస్తుంది. టీటీడీ పాలక వర్గంలో కూడా ప్రాతినిధ్యం కోసం డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో విభజన చట్టంలో లేని అంశాలను తీసుకొచ్చి చర్చల్ని జటిలం చేయొద్దని Telangana సూచిస్తోంది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రభాకర్, సో ప్రీపోన్ ముందుగా చేసుకున్న మీటింగ్లో తేలిన అంశాలు ఇవేనా? ఇంకా ఏమైనా అంశాలని Telangana రెడీ చేసుకుని పెట్టుకుందా? ఏమి ఎజెండాల్ని ముందుకు తీసుకెళ్ళబోతోంది?
రైట్, ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాని ప్రకారమే ఎజెండా ఉండనున్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా Telangana ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం చేయబోయే ప్రతి ప్రతిపాదనకు ముందు ఒక ప్రతిపాదన పెట్టబోతుంది. రాష్ట్ర ప్రయోజనాలకు భంగం వాటిల్లే విధంగా కాకుండా కేవలం రాష్ట్ర ప్రయోజనాల మేరకు మాత్రమే ఈ సమావేశం ఉండబోతున్నది, ఉండేలాగా ప్రణాళికలు అయితే ఇప్పటికే రెడీ చేసుకుంది. దీంట్లో భాగంగానే ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ముందుగా ఏవైతే షెడ్యూల్ 9, 9, 10కు సంబంధించిన విభజన చట్టంలోని 9, 9, 10కు సంబంధించిన అంశాలతో పాటుగా విభజన చట్టంలో లేని అంశాలు కనుక ప్రస్తావనకు వస్తే డెఫినెట్గా ఇక్కడ కూడా విభజన చట్టంలో లేని అంశాలనే Telangana ప్రభుత్వం కూడా లేవనెత్తనుంది. ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించిన ఆస్తులపై వాటా కానీ ఇంకా ఏదైనా ప్రస్తావన వస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్లోని ఏపీగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏపీగా ఉన్నప్పుడు Telangana ప్రభుత్వం Telangana కు కూడా రావాల్సిన వాటా గురించి ప్రస్తావించే ప్రయత్నం అయితే జరుగుతుంది అనేది కనిపిస్తుంది, స్పష్టంగా తెలుస్తుంది. సో దాంతో పాటుగా ఇక Telangana ప్రభుత్వం అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఈ ఉమ్మడి సమావేశం కాబట్టి ప్రధానంగా చర్చకు రానున్న అంశాలుగా చూడాల్సినవి భద్రాచలానికి సంబంధించిన 7 మండలాలతో పాటుగా ఉద్యోగుల సమస్య. ప్రధానంగా Telangana రాష్ట్రం విడిపోయినప్పుడు 2014లో కొంతమంది ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్కి అలాట్ అయ్యారు, Telangana కు సంబంధించిన వారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఉద్యోగులు Telangana కు అలాట్ అయ్యారు. సో ఉద్యోగుల విభజనకు సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖను రాస్తున్నారు. దాదాపు 30 సమావేశాలకు పైగా అధికారులతో సమావేశమయ్యారు. ఇక జల వివాదాలకు సంబంధించి కూడా ఒక ప్రపోజల్ను Telangana ప్రభుత్వం ఈ సమావేశంలో ఉంచనుంది. జల వివాదాలకు, అంతర్రాష్ట్ర జల వివాదాలకు సంబంధించి అంతర్రాష్ట్ర జల వివాదాలను తెలుగు రాష్ట్రాలుగా ఇద్దరం కలిసి కొట్లాడాలి, అట్లాగే సాధించుకోవాలి, పరిష్కరించుకోవాలి. దాంతోపాటుగా అధికారులకు సంబంధించిన ఒక కమిటీతో పాటుగా మంత్రులకు సంబంధించిన ఒక కమిటీ, ఈ రెండు కమిటీలు రెండు ప్రభుత్వాల నుంచి ఏర్పాటు చేసుకోవడం, ఇట్లాంటి ప్రపోజల్స్తో ముందుకు వెళ్ళబోతుంది. సో మొత్తానికైతే 6 గంటలకు మీటింగ్ స్టార్ట్ కాబోతుంది. అధికారులు, మంత్రులు, అట్లాగే ఇద్దరు సీఎంలు ఈ మీటింగ్లో పాల్గొనున్నారు. 8-9 గంటల వరకు మనకు పూర్తి స్థాయిలో ఇన్పుట్స్ ఏ విధమైన చర్చ జరిగింది అనే దానిపైన పూర్తి స్థాయి క్లారిటీ రానుంది.